హాయ్ అండి, గుంటూరు కారం వేసి ఆంధ్ర స్టైల్లో చేపల పులుసు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మేము ఈ వీడియోలో అయితే నేర్చేసుకుందాము. ఇక్కడ నేను ఫిష్ పులుసు వండడానికి 3 కేజీల రాగండి చేప అయితే తీసుకొని ఇదంతా కూడా బాగా క్లీన్గా చేసేసుకొని ఈ చేప అంతా కూడా ఒక పెద్ద సైజులో ముక్కలు అనేది ఇలా చేసుకున్నాను. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు, అలాగే ఇక్కడ నేనైతే గుంటూరు కారం అయితే వేస్తున్నాను. బాగా స్పైసీగా ఉంటుంది. నాన్ వెజ్ అనేసరికి కొంచెం స్పైసీ ఉంటే చాలా బాగుంటుంది, టేస్ట్ అనేది బాగుంటుంది. కొంచెం కారము, అలాగే అంటే మీ స్పైసీస్కి తగ్గట్టుగా కారం అనేది వేసుకోండి. ఇక్కడ కొంచెం టేస్ట్కి సరిపడినంత సాల్ట్, అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, ఇక్కడ ఒక 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మనము ఈ చేప ముక్కలకంతా కూడా ఈ మసాలా బాగా పట్టించేసేయాలండి. ఇప్పుడు ఈ మసాలా అంతా కూడా ఈ విధంగా బాగా పట్టించి 5 to 10 minutes వరకు ఈ చేప ముక్కలన్నీ కూడా పక్కన పెట్టేసేయండి. అప్పుడు అలా పక్కన పెడితే మాకు చేపల పులుసు అనేది చాలా రుచిగా ఉంటుంది. అలాగే నేను ఈ చేపలు ఎక్కడ తీసుకొచ్చాను, నాకు కేజీ ఎంత పడింది, 3 కేజీ ఫిష్ వచ్చేసరికి ఎంత పడింది, అవన్నీ కూడా నేను నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. అప్పుడే నేను పెట్టిన ప్రతి వీడియోకి కూడా మీ దాకా నోటిఫికేషన్ అనేది రీచ్ అవుతుంది. చూసారు కదా, నేనంతా కూడా బాగా మిక్స్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఒక చేపల పులుసు వండడానికి ఒక వెడల్పాటి బాండి అనేది తీసేసుకొని ఇప్పుడు ఇక్కడ నేనైతే ఒక పెద్ద సైజు 3 ఆనియన్స్ తీసేసుకొని ఇలా సన్నగా తరుక్కున్నాను. ఇప్పుడు ఇందులో మనము పులుసుకి సరిపడినంత ఆయిల్ వేసుకోండి. నాన్ వెజ్ కర్రీలో నీచు స్మెల్ రాకుండా ఉండాలంటే మనం కొంచెం ఆయిల్ ఎక్కువ యాడ్ చేస్తే నాన్ వెజ్ కర్రీలో అయితే నీచు స్మెల్ అనేది రాదు. ఇప్పుడు ఇక్కడ ఒక 2-3 పచ్చిమిర్చి తీసేసుకొని ఇలా బారుగా కట్ చేసుకొని ఇందులో వేసుకోండి. ఇప్పుడు ఈ ఆనియన్స్ అన్నీ కూడా మనకు బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు కూడా బాగా ఫ్రై చేసేసుకోండి. చూసారు కదా, ఆనియన్స్ అంతా కూడా బాగా ఫ్రై అయిపోయి ఆయిల్ అనేది పైకి వచ్చేసింది. ఇప్పుడు ఈ విధంగా ఫ్రై అయిపోయాక ఇప్పుడు మనం ఇందాక చేప ముక్కలన్నీ కూడా మసాలా పట్టి పక్కన పెట్టేసుకున్నాం కదా, ఆ ముక్కలన్నీ కూడా ఇందులో వేసేసుకోండి. ఇలా నార్మల్గా మీరు చిన్న సైజు బాండీలో వండితే ఇవి చేపల పులుసు అంతా కూడా గుజ్జు గుజ్జుగా అయిపోతుంది. ఇక్కడ వెడల్పాటి బాండీ తీసుకొని చేపల పులుసుకి ఎప్పుడైనా సరే పులుసు అయినా సరే కర్రీ అయినా సరే ఇలా వేస్తేనే మనకు బాగా కుక్ అవుతుంది అండ్ చాలా బాగా వస్తుంది. ఒకసారి అంతా కూడా ఇలా గరిట వేసి తిప్పుకోండి. అంటే మేము స్టార్టింగ్లోనే కాబట్టి గరిట వేసి తిప్పుకోవచ్చు, ఎందుకంటే కొంచెం కుక్ అయిపోయిందంటే ఇక్కడ ఫిష్ అనేది మీకు కొంచెం స్మాష్గా అయిపోతుంది. స్టార్టింగ్లోనే తిప్పితే అంత స్మాష్గా అయితే ఏమీ అవ్వదు. ఒకసారి అంతా కూడా ఈ విధంగానే కలుపుకొని ఇలా పెట్టేసుకోండి వెడల్పుగా. ఇప్పుడు స్టవ్ ఫ్లేమ్ అనేది కొంచెం హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇప్పుడు ఒక 5 మినిట్స్ వరకు మూత పెట్టేసేయండి. ఒక 5 మినిట్స్ తర్వాత మూత తీసేసి చూసారు కదా, ఇదంతా కూడా బాగా కుక్ అయిపోతుంది. ఇప్పుడు ఒక పెద్ద సైజ్ టమాటా తీసేసుకొని టమాటా అంతా కూడా కొంచెం చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని అలాగే కొంచెం గుజ్జుగా చేసేసుకొని ఒక టమాటా అంతా కూడా ఇలా ఈ విధంగా అనేది పైన వేసేసుకోండి. ఇప్పుడు ఇక్కడ కొంచెం చింతపండు తీసేసుకొని చింతపండు బాగా బాగా స్మాష్గా చేసేసుకొని ఆ చింతపండు వాటర్ అంతా కూడా ఈ ఫిష్ కర్రీలో అనేది వేసేసుకోండి. అంటే ఎక్కువ పులుపు ఉన్నా కూడా బాగోదు, అంటే కొంచెం ఉంటే సరిపోతుంది, మరి ఎక్కువ పులుపు ఉన్నా సరే పుల్లగా ఉంటుంది. ఇప్పుడు వేసేసుకొని మీకు కావాలనుకుంటే ఇంకొంచెం వాటర్ అయితే యాడ్ చేసేసుకోండి. ఒకవేళ కావాలి అనుకుంటే పులుసు ఎక్కువగా కావాలనుకుంటే ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే అసలు గరిట వేసి అసలు తిప్పొద్దు, ఎందుకంటే ఇక్కడ చేపలు అనేది బాగా స్మాష్గా అయిపోతుంది. నేనైతే ఒక కాటన్ క్లాత్ తీసేసుకొని ఈ విధంగా అనేది స్లోగా ఇలా తిప్పేసుకోండి. ఇప్పుడు ఈ చేప ముక్కలన్నీ కూడా ఈ పులుసులో బాగా మునిగిపోవాలండి, అప్పుడే బాగుంటుంది కర్రీ అయితే. నేను ఒక 5 నిమిషాలు పెట్టి మూత తీసేసాను. ఇప్పుడు చూసారు కదా, ఇంకొంచెం వాటర్ అయితే ఉంది కదా. ఇప్పుడు ఇక్కడ నేను కొంచెం జీరా, అలాగే జీరా ఫ్రై చేసేసుకొని చెక్క లొంగ ఇవన్నీ కూడా నేను స్మాష్గా చేసేసుకొని ఆ పౌడర్ అయితే కొంచెం వేసేసుకోండి లాస్ట్లో. అది కూడా వేసేసుకొని ఒక 2-3 మినిట్స్ అంతా కూడా బాగా కుక్ అవ్వనివ్వండి. కుక్ అయిపోయాక ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర అనేది యాడ్ చేసేసుకోండి. కొత్తిమీర అనేది కొంచెం ఎక్కువగానే వేయండి, అది కూడా లాస్ట్లో వేయండి కొత్తిమీర, ఈ జీరా పౌడర్ అనేది. ఇప్పుడు ఒక నిమిషం పాటు బాగా కుక్ చేసేయండి, అప్పుడే మాకు కర్రీ అనేది బాగుంటుంది అండ్ అలాగే బాగా స్పైసీగా ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ కొంచెం టేస్ట్ చూసేసుకొని సాల్ట్ తగ్గినట్లయితే సాల్ట్ యాడ్ చేసేసుకోవచ్చు. చూసారు కదా, ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లుగానే కర్రీ అయితే ప్రిపేర్ చేస్తే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఒకసారి తీసేసుకొని అంతా ఒకసారి బాగా కలిపేసుకోండి. లాస్ట్లో కలిపేసుకొని ఒక నిమిషం పాటు బాగా కుక్ అయిపోయాక ఇప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసేయండి. అంతే అండి, చాలా ఈజీగా అండ్ చాలా సింపుల్గా చేపల పులుసు అనేది రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి అండ్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి.
నేను ఆల్రెడీ లాస్ట్ టైం మన ఛానల్లో అయితే అప్లోడ్ చేశాను రాగండి చేపల కర్రీ అయితే. ఇంకా పులుసు కూడా నేను పెట్టాను, 1 kg చేపల పులుసు. ఎవరైనా చూడని వాళ్ళైతే వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. Thank you for watching. Bye bye.